ముదిరాజ్ టీవీకి స్వాగతం. అఖిల భారతీయ కోలి సమాజ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా విజయవాడ నగరానికి చెందిన పీవీఎల్ఎన్ రాజు ముదిరాజ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఉత్తర్ప్రదేశ్ రాజధాని లక్నో నగరంలోని లాల్ బహదూర్ శాస్త్రి చెరకు రైతుల సమావేశ మందిరంలో ఆదివారం అఖిల భారతీయ కోలి సమాజ్ మొదటి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దేశంలోని ఇరవై రెండు రాష్ట్రాల అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేశారు. అఖిల భారతీయ కోలి సమాజ్ దేశ అధ్యక్షుడు, మాజీ ఎంపీ వీరేంద్ర కశ్యప్ చేతుల మీదుగా నియామక పత్రం అందుకున్నారు. ఈ సందర్భంగా పీవీఎల్ఎన్ రాజు ముదిరాజ్ మాట్లాడుతూ, మాజీ రాష్ట్రపతి రామనాథ్ కోవింద్ గతంలో అఖిల భారతీయ కోలి సమాజ్ దేశ అధ్యక్షుడిగా పనిచేశారని, ఆయన స్ఫూర్తితో తాను రాష్ట్ర అధ్యక్ష పదవిని స్వీకరించానని తెలిపారు. ఈ సందర్భంగా పీవీఎల్ఎన్ రాజు ముదిరాజ్ గారికి ముదిరాజ్ టీవీ మరియు ముదిరాజ్ ప్రజల నుండి శుభాకాంక్షలు తెలిపారు.